దేవుని యొక్క వాక్యంలో నుంచి తిరిగి కీర్తనలు నూట ఇరవై మూడవ కీర్తన ఒకటి రెండు మాటలు జ్ఞాపకం చేసుకుని మనం ప్రార్థనలో ప్రవేశిస్తాము. కీర్తనల గ్రంథం నూట ఇరవై మూడవ కీర్తన మొదటి రెండు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. కీర్తన నూట ఇరవై మూడు ఒకటి రెండు వచనాలు అందరం కలిసి. యాత్ర కీర్తన. ఆకాశమందు ఆసీనుడగిన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమాని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనం కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. కాబట్టి మనం ఎవరికి ప్రార్థన చేయడానికి చేరుస్తున్నామని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుందంటే ఆకాశమందు ఆసీనుడు అయినటువంటి దేవుడు. కానీ అంటే మనం అడిగేటువంటి సంగతులు ఏవైతే ఉన్నాయో అవి మన ప్రభు దృష్టికి ఎంత స్వల్పమైనవనేది మాట మన జ్ఞాపకం చేస్తూ ఉంది. మన ప్రభు ఎంత ఉన్నతమైన వాడు కదా, ఆయనకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా అని ప్రభు తన గురించి తానే ప్రశ్నించినాడు. కాబట్టి దేవుడు మనం ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు మనం ఏమైతే అడుగుతుంటున్నామో, ఏమైతే ఆశిస్తున్నామో అవి ఎంతో విలువైనవి కావచ్చు, లేదంటే మానవ హృదయాన్ని బట్టి అవి అసాధ్యంగా ఉండవచ్చు. కానీ అదే మన ప్రభు అనేటువంటి దేవుడు మనకు అనుగ్రహించడానికి ఆయన సర్వశక్తిమంతుడైన వాడుగా మనం చూస్తుంటున్నాం. అందుకనే దావీదు కీర్తనలో ఆకాశమందు ఆసీనుడైన, మన కన్నులు ఎత్తేది ఎవరి వైపు అంటే ప్రభు వైపు ఎత్తున్నాం. ఏ ప్రభు వైపు? ఆకాశమందు ఆసీనుడైన ప్రభు వైపు మనము ఎత్తుతూ ఉంటున్నాం. కాబట్టి అందుకని మనం ఎంతో ధైర్యంతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయవలసిన వారం. తర్వాత ఇక్కడ అంత మాత్రమే కాదు, ఇంకో మాట కూడా జ్ఞాపకం చేయబడింది. మరి దాసుల కన్నులు యజమాని చేతి తట్టు, దాసి కన్నులు యజమానురాలి చేతి తట్టు చూచున్నట్లు. కాబట్టి ఎందుకు ఆయన చేతి వైపు చూడటము అని అంటే ఆ ఆ చేతులు ఇస్తేనే ఇచ్చినట్లు, లేకపోతే లేనట్లు అది. కాబట్టి ఆయన మనకు అనుగ్రహిస్తేనే ఏదైనా ఎప్పుడైనా దేవుడు మనకి ఏది క్షేమమో దాన్ని ఇస్తాడు. ఆ విషయం పక్కన పెడితే ప్రభువు మనకు ఏదైతే అనుగ్రహిస్తాడో దానినే మనము కనుక పొందవలసిన వారికి ఉంటున్నాం. కాబట్టి అందుకనే ఆయన వైపు మనం ఓపికతో కనిపెట్టేటువంటి వారికి ఉండాలి. అందుకే యేసు ప్రభు వారు ఒక మాట చెప్పినారు, విసుకక ప్రార్థన చేయాలన్నాడు, నిత్యము. కాబట్టి దేవుడు ఆయన మనకు అనుగ్రహించకుండా మనం ఏమి కూడా పొందలేం. మనం ఆయన చేతిలోని లాగి లాక్కోవటమో కానీ, లేదంటే ఆయన తెలియకుండా ఆయన దగ్గర పొందటమో కానీ దాసులుగా మన వల్ల అయ్యేటువంటిది కాదు. మన వల్ల ఏదన్నా అవుతుందంటే ఆయన ఇస్తే మనం తీసుకోవటం వరకే. దేని వాక్యంలో అందుకని దేవుడు తన ప్రజల కొరకు శ్రేష్టమైన వాటిని ఆయన సిద్ధపరిచేవాడుకున్నాడు, కానీ దానిని ప్రభువే ఇచ్చేవాడుకున్నాడు. అందుకని దేవుని వాక్యంలో యేసు ప్రభువారు ఏమన్నాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ కూడా చేయలేరని చెప్పినాడు. తన శిష్యులతో ప్రభు అన్నాడు ఒక మాట. దాదాపు డెబ్బై మంది శిష్యులు ఆయన వెంబడించి ఎంతో పరిచయం చేస్తుంటే అందరూ వెళ్ళిపోతే మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని అన్నప్పుడు వాళ్ళు ఏమన్నారు? పేతురు ఏమన్నాడు? నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు, మేము ఎక్కడికి వెళ్తామని చెప్పినాడు. కాబట్టి మనం ప్రభు యొద్దకు వచ్చినాం. ఆయన ఎంతో మహోన్నతులైన దేవుడు. రెండవదిగా ఆయన ఇస్తేనే, ఆయన ఏదైనా అనుగ్రహిస్తేనే మనము పొందగలం. అంత మాత్రమే కాదు, దేవుని వాక్యం ఈ మాట మనకేం చూపిస్తుందంటే ఆయన ఆయన ఇస్తేనే మనం తీసుకునేది కాదు, అంత మాత్రమే కాదు, కాబట్టి ఆయన ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోవాల్సిందే. అందుకని దేవుని వాక్యంలో ఏమన్నాడు? మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. చూస్తూ ఉండేదే మన పని. ఎందుకు ఇప్పుడు ఇవ్వలేదు, ఇది ఇది కదా కరెక్ట్ టైము, ఇప్పుడు ఇప్పుడు ఇవ్వకపోతే మరి ఎంత నష్టం జరుగుతుంది, లేదంటే అని మనం ప్రభుని నిర్దేశించలేం. కాబట్టి ఆయన తెలుసు ఎప్పుడు ఏది ప్రభు మన కొరకు ఇవ్వాలనేటువంటిది ప్రభువు తెలుసు. కానీ తగిన సమయంలో ప్రభు ఇస్తాడు. అయితే మన పని ఏంటి చెప్పండి? కనిపెట్టుకొని ఉండటం. ప్రార్థన అనేది ఏం చూపిస్తుందంటే ప్రభు మన ప్రభు ఎంతో గొప్పవాడో అని జ్ఞాపకం చేసుకునేది చూపిస్తుంది. ప్రార్థన అనేది ఏం చూపిస్తుందంటే ప్రభు ఇస్తేనే మనం పొందగలమనే సంగతిని చూపిస్తూ ఉంది. ప్రార్థన అనేది ఏం చూపిస్తూ ఉందంటే ప్రభు ఎప్పుడు ఇస్తే అప్పుడు మాత్రమే పొందగలము అనేటువంటి దీన్ని మరి ప్రార్థన చూపిస్తూ ఉంది. కాబట్టి మనం ఎంతో ఓపికతో ప్రభు కొరకు కనిపెట్టుకునవలసిన వారం. ఒకవేళ ప్రభు కనుక మరి మనం కోరిన విధానంలో ప్రభు ఇస్తే కానీ కొంత లాభం ఉండొచ్చేమో, కొంత తాత్కాలికమైన ఉపశమనం ఉండొచ్చేమో, కానీ దీర్ఘకాలంలో అది ఎంతో నష్టాన్ని కలుగు చేసేటువంటిది ఉంటుంది. ఉదాహరణకు చెప్తే ఎస్తేరు గ్రంథంలోనే ఎస్తేరు కనుక నాకు అది కావాలా, ఇది కావాలా, ఆ నెక్లెస్ బాగుంది, ఇది బాగుంది, అది వేసుకుంటే నేను ఎంత అందంగా కనబడ నీకేం తెలుసు, నా కళ్ళు పెట్టుకొని చూడు అని అన్నది అనుకోండి, సరే బాగానే ఉండి ఉండొచ్చు, సంతోషపడి ఉండొచ్చు, తన హృదయం ఆనందపడి ఉండొచ్చు. అయితే మరి ఆయన రాజు ఎద్దుకు పోయినప్పుడు మిగతా రా మిగతా వారిని ఎలాగైతే ఆ రాజు ఇష్టపడలేకపోయినాడో అలాగ ఇష్టపడి ఉండేవాడు కాదు. దీర్ఘకాలము ఆమె రాణిగా ఉండటానికి వీలు అయ్యేది కాదు. అట్లానే మోర్దెకై కూడా ఆ దినంలో షండులు వాళ్ళు రాజును చంపాలని మరి ప్రయత్నం చేస్తే అది రాజుకు సమాచారం పంపించాడు, చేసినాడు, విచారణ చేస్తే నిజమని తెలియంది. అయితే దాని బహుమానం ఏమి పొందలేదు. ఒకవేళ గనక మోర్దెకై గనక మరి దాని కొరకే తను ఒక అర్జీ పెట్టుకొని ఉంటే, రాజా నీ ప్రాణాలు కాపాడింది నేనే, ఆ సమాచారం చెప్పింది నేనే అని అంటే ఖచ్చితంగా రాజు పిలిపించుండేవాడు, ఏది అడిగితే అది ఇచ్చుండేవాడు, నిలువెత్తి బంగారమే ఇచ్చుండేవాడు. ఎందుకంటే రాజు ప్రాంతం ఏం సమానం. ఒకవేళ అప్పుడే గనక పొంది ఉండుంటే ఎప్పుడైతే హామాను తను ఉరి తీయడానికి వచ్చినాడో అప్పుడు భటులు చెప్పుండేవాళ్ళు, ఏమన్నా ఇచ్చినారా మోర్దెకైకి అంటే, ఇచ్చినారు ప్రభా, నువ్వు ఇచ్చినారు రాజా, మరి ఆయన అర్జీ పెట్టుకున్నాడు కదా, ఇంత బంగారం ఇచ్చినారంటే ఓహో అట్లానా అని ఆ చొట్ట జీప్ పక్కన పెట్టుండేవాడు. తర్వాత హామాను వచ్చి మోర్దెకై కొరకు తన పర్మిషన్ అడిగితే మోర్దెకై పేరు అడ్రస్ చెప్పి అడుగుండేవాడా?
అట్లానా ఒక మనిషి ఉన్నాడా, అట్లయితే ఉరి తీసి పడేసే అని చెప్పి పర్మిషన్ ఇచ్చి ఉండేవాడు. నేను తలంపు ఏంటంటే, కానీ మొట్టమొదటిగా మన ప్రభువు శ్రేష్టమైన వాడు, ఉన్నతమైన వాడు. రెండవది ఆయన ఇస్తేనే తప్ప ఏదైనా మనం పొందలేం. మూడవదిగా మనం ఆయన ఎప్పుడు ఏది ఇస్తే అప్పుడు మాత్రమే మనం అది మనకు అంతో ఆశీర్వాదకరమైంది. అదే వాక్యంలో మనం చూస్తే ఎందుకు ఆ చేతి తట్టు చూడాలని రాయబడతా ఉందంటే, ఆ చేతులు ఏం చేతులు అంటే ఇచ్చేటువంటి చేతులు. అందుకే దేని వాక్యంలో మనల్ని కరుణించే వరకు అన్నమాట వచనంలో చూస్తాం. కాబట్టి ఆ యొక్క మన ప్రభు ఎలాంటి వాడంటే, మరి ఆయన ఆయన ఇచ్చినప్పుడే ఇచ్చినప్పుడు ఎందుకు ఆ చేతి తట్టే చూస్తూ ఉండాలా అంటే ఖచ్చితంగా ఇస్తాడు, త్వరితగతిని ఇస్తాడు. ఆలస్యం చేస్తున్నాడంటే ఏదో కారణంతో తప్పితే కానీ, కానీ ఆయన ఆలస్యం చేసేవాడు కాదు. అట్లా ఎప్పుడో కానీ ఇచ్చేటప్పుడు, బుద్ధి పడినప్పుడు ఇచ్చేటప్పుడు ఆ చేతులు అట్లానే చూడాల్సిన అవసరం లేదు. మన ప్రభు ఎలాంటి వాడంటే ఎంతైనా కనికరము కలిగినటువంటి వాడు. దేని వాక్యంలో ప్రభు ఎట్లా స్వస్థపరిచినాడు? నేను నీకు ఏమీ చేయ గోరుచున్నానంటే చిన్న కోరిక చెప్పండి. కన్నులు కావాలంటే సాధారణమైనటువంటిదే. ఈ కాలాన్ని బట్టి కన్నులు లేని వారికి కన్నులు కావాలంటే ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అయినా కూడా ఆపరేషను విజయవంతంగా నెరవేరుతుందని చెప్పలేం. సామాన్యమైన కోరిక ప్రభు అడిగి మరీ ఇచ్చినాడు. నీకేమి చేయగోరుచున్నాను, కల్లా సరే దృష్టి పొందు అని అన్నాడు అనమాట. కాబట్టి దేనికి వాక్యంలో మన ప్రభు ఎలాంటి వాడంటే కనికరించేవాడు. అడిగిన దానికి అడిగింది ఇస్తాడు. అంటే మనం ఇంత అడుగుతాము, ఇంత ఊహించుకుంటాం. పిల్లోడు ఏమంటాడంటే వాడు పది రూపాయలు కావాలని అడుగుతాడు అనుకోండి, ఉంటుంది వానికి. అడిగితే పది రూపాయలు అంటే పది రూపాయలు ఎందుకురా అని అంటాడేమోనని చెప్పి వాడు భయం భయం ఏం ఎంత అడుగుతాడు, మరి ఐదు రూపాయలు కావాలి డాడీ అని అడుగుతాడు వాడు. వాడికి వాడి మనసులో ఎంత ఉంటుంది, పది రూపాయలు ఇస్తే బాగుండునే అని అనిపిస్తుంది. అప్పుడు మనమే నా బోర్డు ఏం చేస్తాడు, ఏ ఐదు రూపాయలు ఎందుకు రెండు రూపాయలు తీసుకో అంటాను నేను. కానీ మన ప్రభు అట్లా కాదు. ఏం ఏం చేస్తాడు ఆయన, పో ఇరవై రూపాయలు ఉంచుకో అని అంటాడు. చూసారా, మనం అడిగింది ఐదు రూపాయలు, మన హృదయంలో ఆశించింది అంతకంటే ఎక్కువ, అది అడగలేకపోయినాం. కానీ ప్రభు దానికంటే ఎక్కువగా ఆయన అనుగ్రహించేటువంటి వాడు. అందుకని దేని వాక్యం, అందుకని ఆ చక్కని మాటగా రాయబడింది కదా, మా మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున అని అంటున్నాడు. కాబట్టి అంటే ఎంత మేర అయితే మనం ఇంతకుముందు జ్ఞా మనం ఆయనకు దాసులుగా ఉండటానికి తగిన రీతిగా మనల్ని సిద్ధపరచబట్టు కొరకై దేవుని యొక్క శక్తి అనేటువంటిది మనలో కార్యం చేస్తూ వస్తుందో, ఎంత మేర ఆ కార్యం చేయడానికి మనం అనుమతిస్తూ వస్తామో ఆ శక్తి చొప్పునే ప్రభు అనుగ్రహించేది. అట్లా కాకుండా నేను దేవుని తప్ప అన్ని అన్నిటిని ప్రేమిస్తాను, ఆయన తప్ప మిగతా వాటికి ప్రాధాన్యత ఇస్తాను, తర్వాత ఆయన మేలు తప్ప నా నా మేలు మాత్రమే కోరుకుంటాను అని అనుకుంటే, కాబట్టి ఆ కార్యం జరిగించబడటానికి మనం అనుమతించినప్పుడు కాబట్టి అడిగే అని అడిగేది వృధానే, తర్వాత ఊహించిన దానికంటే ఆయన ఇస్తాడు అనేటువంటి వాగ్దానం చేపట్టడం కూడా వృధానే. కానీ మెట్టుకు ప్రభు స్తోత్రాలు. కానీ దేవుడు ఎందుకు మన జీవితాల్లో కార్యం జరిగిస్తున్నాడంటే, కానీ ప్రభు మనకు శ్రేష్టమైనవి కనుక మరి అధికముగా ఇచ్చుడు కొరకే ఆయన మన ఆత్మీయ జీవితాల్లో కార్యం జరిగించేటువంటి ఈ తలంపు హృదయంలో ఉంచుకొని కొంతసేపు మనం ప్రార్థనలో గడుపుతాం. తర్వాత ఈ సంవత్సరం సంఘానికి ఇచ్చిన వాగ్దానం కూడా ప్రభు జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అన్నాడు, మరి మీ ధైర్యం విడిచిపెట్టుకుడి, దాని ప్రతిఫలముగా గొప్ప బహుమానము. కానీ ఈ సంవత్సరం ప్రభు ఇచ్చేటువంటిది ప్రతిదీ కూడా శ్రేష్టమైంది. బహుమానం అన్నప్పుడు అది ఎంతో విలువైందిగా ఉంటుంది. అందులో ప్రభు ఇచ్చేది శ్రేష్టమైంది అన్నప్పుడు అది ఏది బహుమానం అనేటువంటిది అది చిన్నదైనా ప్రాధాన్యతతో కూడుకున్నది అయినప్పుడు ప్రభు గొప్ప బహుమానం ఇస్తాను వాగ్దానం చేసినాడు. కాబట్టి ప్రభు తన సంఘం పక్షంగా పరిచర్య పక్షంగా నెరవేర్చినట్లుగా ప్రార్థన చేస్తాం. ఒక్కొక్క అంశం చెప్తాను. ఒక సహోదరుడు ఒక సహోదరి మార్చి మార్చి ప్రార్థన చేయండి. తర్వాత మరొక అంశం చెప్పినప్పుడు అట్లా మార్చి ప్రార్థన. సహోదరులు అయిపోతే మీరు సహోదరులు చేయొచ్చు. కొన్ని అంశాలు చెప్తాము. ఆ తర్వాత ఈలోపు మీరు ఏదైనా వ్యక్తిగతమైన ప్రార్థన అవసరం ఉంటే మీరు ఒక చిన్న పేపర్ మీద రాసి మీరు ఇక్కడికి మరి పుల్పిట్ దగ్గర ఇచ్చేయచ్చు. చివరి ప్రార్థనలో మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మొదటి అంశంగా ప్రార్థన చేయండి. మరి పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. హెర్మోన్లో జరిగించబడుతున్న పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఆ తర్వాత సార్వత్రికంగా సంఘములో జరిగించబడుచున్నటువంటి పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. పరిచర్య జరగటం అనేటువంటిది అది సర్వసాధారణం, అది ఆయన పని అట్లా జరుగుతుంది అంతే. అయితే సంఘములు ఏమి పొందాలని అపోస్తలుడైన పౌలు కోరినాడు? క్షేమాభివృద్ధి. ఏం పొందాలి చెప్పండి? క్షేమాభివృద్ధి. అంటే క్షేమ అంటే క్షేమ క్షేమం అంటే అర్థం ఏంటి? ఏ బాధ లేకుండా, ఏ చీకు లేకుండా, ఏ శ్రమ లేకుండా కాదు. ఈ క్షేమం అనేటువంటిది భౌతికమైన క్షేమం కాదు. ఏం క్షేమం చెప్పండి? ఆత్మీయమైనటువంటి క్షేమం. అభివృద్ధి అనేటువంటిది ప్రజలు పెరిగిపోవటము, బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టుకోవటము ఆ అభివృద్ధి కాదు. ఏం అభివృద్ధి చెప్పండి? ఆత్మీయమైన అభివృద్ధి. కానీ ఈ దినాలలో పరిచర్య మూలముగా ప్రతి స్థలంలో హెర్మోన్లను ప్రాముఖ్యంగా ప్రతి స్థలములో కూడా దేవుని యొక్క ప్రజలు ఏం పొందాలా? ఆత్మీయంగా వారు క్షేమం పొందాలా, ఆత్మీయంగా వారు కాపాడబడాలా, ఆత్మీయంగా భద్రపరచబడాలా. అంత మాత్రమే కాదు, ఆత్మీయంగా వారు ఏం చేయబడాలా? అభివృద్ధిలోనికి రావాలా. కానీ కలిగిన దాన్ని బట్టే కాదు, ఇంకా ఎక్కువగా నేర్చుకోగలగాల, ఇంకా చక్కగా నడుచుకోగలగాల, ఇంకా ఎక్కువగా ప్రభుని మహిమపరచగలగాల. దానిని అభివృద్ధి. కానీ అలాంటి ఆత్మీయమైనటువంటి క్షేమము అభివృద్ధి చివరి దినాల ప్రభు దయచినట్లుగా ఒక సహోదరుడు ఒక సహోదరి ప్రార్థన చేయండి. ఆ తర్వాత మరొక అంశం చెప్తాం.